కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ కూడా ముందుగా ఉగాది తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ముందు ఇవాళ ఒక నూతన వీడియోని తీసుకురావడం జరుగుతున్నది. ఏదైతే గవర్నర్ల యొక్క కోటాకు సంబంధించి గవర్నర్ యొక్క నియామకం గురించి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఒక నిర్ణయానికి వచ్చిందనే విషయం చెప్పొచ్చు. ఈ తెలంగాణ నుంచి ఎవరు ఊహించని రీతిలో ఒక వ్యక్తిని మనం సీనియర్ నాయకులు వారిని తెలంగాణ నుండి గవర్నర్గా నియామకం చేయటువంటి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈ యొక్క కార్మిక కర్షక భారతి మీ ముందుకు వస్తుంది. స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు దేశవ్యాప్తంగా 5 చోట్ల గవర్నర్ల యొక్క ఖాళీలు ఏర్పడబోతున్నాయి. ఒకటి తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీకి సంబంధించినటువంటి గవర్నర్ల యొక్క ఖాళీలను పూర్తి చేయడం కోసం కేంద్రం కసరత్తు చేస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఇవాళ తెలంగాణ నుంచి కూడా ఒక గవర్నర్ను ఏర్పాటు చేసేటువంటి విషయంలో వారు సమాలోచన చేస్తున్నారు. అయితే వాస్తవంగా మనం చూస్తున్న తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్ జిల్లాలో గుసగుసలు వినబడుతున్నాయి. ఎక్కడ చూసినా సీనియర్ నాయకుల యొక్క పేర్లను వినబడుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే మనందరికీ తెలుసు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వి రామారావు గారిని, విద్యాసాగరరావు గారిని గవర్నర్గా పంపడం, అదే తెలంగాణ విభజన జరిగిన తర్వాత ఇంద్రసేనారెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క బండారు దత్తాత్రేయ గారిని గవర్నర్గా పంపడం అనేది జరిగిందన్న విషయాన్ని మనందరికీ తెలిసింది. అంటే తెలంగాణకు ఒక ప్రాధాన్యత ఉన్నది. ఈ తెలంగాణ ఉద్యమానికి అనేక పోరాటాలు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ అనగానే వరంగల్ జిల్లా గుర్తుకొస్తుంది. వరంగల్ జిల్లా నుండి ఆనాడు ఉన్నటువంటి జంగారెడ్డి గారు ఇద్దరు ఎంపీలు ఉంటే ఆ ఎంపీల్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఎంపీగా మన తెలంగాణ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు జంగారెడ్డి గారిని ఈ వరంగల్ జిల్లా నుంచి ఎంపీగా గెలిపించి పంపించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ యొక్క వరంగల్కి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందనే విషయాన్ని కూడా మనందరికీ తెలిసింది. అంతేకాకుండా కేంద్ర భారతీయ జనతా పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ తెలంగాణ మీద ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టింది. ఈ కర్ణాటక తర్వాత ఏదైతే ఉందో ఈ తెలంగాణలో జెండా ఎగరేయడం కోసం, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రాముఖ్యతను తీసుకురావడం కోసం ఇవాళ తెలంగాణ మీద దృష్టి పెట్టినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుని ఎన్నిక చేయడం కోసం కూడా అనేక సమాలోచనలు చేస్తున్నటువంటి స్థితిలో ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రాధాన్యత ఉంది, ఈ తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉన్నది. కాబట్టి ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఒక ప్రధానంగా వరంగల్ జిల్లాని ఒక ముఖ్య పాత్ర పోషించేటువంటి అవసరం కూడా ఉంది అనే విషయాన్ని కేంద్ర భారతీయ జనతా పార్టీ గ్రహించిందనే విషయం మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి విషయం. అంతేకాదు, వరంగల్ జిల్లా అనగానే ఒక ఇద్దరు ముగ్గురు ప్రధానంగా వ్యక్తుల పేర్లు గుర్తుకొస్తాయి. ఒకటి జంగారెడ్డి గారు, ఒకటి తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు. వారు మేయర్గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, ఎమ్మెల్సీగా చేశారు. వారు విద్యార్థి దశ నుంచే ఆర్ఎస్ఎస్లో ఉంటూ ఏబీవీపీలో పనిచేసి అనేక కార్యక్రమాల్లో పాల్గొని, అనేక ఉద్యమాల్లో పాల్గొని వారు జైల్లోకి వెళ్ళినటువంటి సంఘటన కూడా మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా వర్ణాల శ్రీరాములు గారు కూడా వారు ఎమ్మెల్యేగా చేయడము, ఈ యొక్క ప్రాంతంలో వారి యొక్క సీనియర్ నాయకులుగా వారి యొక్క పేరు అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే తక్కలపల్లి రాజేశ్వరరావు గారి గురించి వస్తే వారు స్వతహాగా ఈ ప్రాంతంలో తెలియనటువంటి వ్యక్తి లేరు. వ్యాపారులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పేరు పెట్టి పిలిచేటువంటి ఒక మహా గొప్ప వ్యక్తిగా డాక్టర్ రాజేశ్వరరావు గారిని మనం చెప్పవచ్చు. డాక్టర్ రాజేశ్వరరావు గారు ఎమర్జెన్సీ కాలంలోనే జైలుకు వెళ్ళేసి ఉద్యమాలు చేసి, ఏబీపీలో ఉన్న రోజులు కూడా వారు ఉద్యమాలు చేసి విద్యార్థి దశలోనే భారతీయ జనతా పార్టీకి ఆకర్షితులై వాజ్పేయి గారి నాయకత్వంలో, అద్వానీ గారి నాయకత్వంలో, మోడీ గారి నాయకత్వంలో వారు ఎవరు ఏ పని చెప్పినా ఏ రోజైనా సరే ఈ యొక్క పార్టీని పెంచడం కోసం పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తిగా వారు ఉన్నటువంటి రాజేశ్వరరావు గారికి ఇవాళ వరంగల్ నుండి భారతీయ జనతా పార్టీ నుంచి ఈ 5 ఖాళీలలో ఒకరిని ఎన్నిక చేసేటువంటి దాంట్లో గవర్నర్గా డాక్టర్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారికి వరంగల్ నుండి రాబోతుందనేది ఈ వరంగల్లో గుసగుసలు వినబడుతున్నాయి సీనియర్ నాయకుల దగ్గర నుంచి కూడా. అంటే దాదాపుగా సుమారుగా పేరు ఖరారైంది అనేటువంటి విషయాన్ని కూడా మనకు చెప్తున్నారు. బహుశా రాబోయే రోజుల్లో ఈ ఉగాది తర్వాత ఈ 5 గవర్నర్లను నియామకం జరిగేటువంటి సందర్భంలో డాక్టర్ రాజేశ్వరరావు గారి పేరును మేయర్గా చేసినటువంటి అనుభవం, ఎమ్మెల్యేగా చేసినటువంటి అనుభవం, ఎమ్మెల్సీగా చేసినటువంటి అనుభవం, అంతేకాదు వారు బీజేపీకి కట్టుబడినటువంటి కార్యకర్తగా, ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నటువంటి పేరున్నటువంటి తక్కలపల్లి రాజేశ్వరరావు గారికి గవర్నర్గా పేరు నియామకమైందనేటువంటి విషయాన్ని గుసగుసలు వినబడుతున్నాయి. నిజంగా అదే కనుక జరిగితే ఈ వరంగల్కు ప్రాధాన్యత ఇచ్చిన వారు అవుతారు. గతంలో కరీంనగర్ నుంచి ఇచ్చారు, గతంలో హైదరాబాద్ నుంచి ఇచ్చారు, ఈ రకంగా 2-3 ప్రాంతాల నుంచి ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇప్పటివరకు ఏదైతే గవర్నర్ను అక్కడ పంపడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ నుంచి ఖచ్చితంగా ఈ 5గురిలో డాక్టర్ రాజేశ్వరరావు గారి పేరు ఉన్నది, ఉంటున్నది అనేటువంటి విషయాన్ని వరంగల్లో గుసగుసలు వినబడటమే కాదు, అది పూర్తిగా రికార్డ్ అయిపోయింది. వారి పేరు అనౌన్స్ చేయడమే తర్వాయి అనేటువంటి పరిస్థితి చెప్తున్నారు. వారికి యొక్క ఉగాది తర్వాత మన వరంగల్ నుండి తక్కలపల్లి రాజేశ్వరరావు గారు డాక్టర్ గారు గవర్నర్ కోటాలో గవర్నర్గా వెళ్ళబోతున్నారు. వారు ఏ రాష్ట్రాన్ని పంపిస్తారనేది వేచి చూడాల్సిందిగా చూస్తున్నటువంటి ప్రజల్లో వచ్చినటువంటి మాటను కార్మిక కర్షక భారతి ఈ యొక్క వార్తని ముందుగా మీకు చేరవేస్తున్నది అనే విషయాన్ని తెలపడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మీ వీరమనేని రవీందర్, కార్మిక కర్షక భారతి. ఈ యొక్క వ్యూవర్స్ అందరూ కూడా చూసినటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై. జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ, జై భారత్.